పెనమలూరు నియోజకవర్గంలో జోగి రమేష్ని అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ప్రభుత్వ అధికారాన్ని అడ్డం పెట్టుకొని అన్ని అక్రమాలు చేయడం మొదలుపెట్టాడు. మొదటగా పెడన నియోజకవర్గంలో మంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఇబ్రహీంపట్నంలో నివాసం ఉంటున్న వ్యక్తి పెనమలూరు నియోజకవర్గంలో వాళ్ళ కుటుంబ సభ్యులకి ఓటు హక్కు ఎలా కల్పించారు? రెవెన్యూ సిబ్బంది దగ్గర నుంచి పోలీస్ సిబ్బంది దాకా, అలాగే కలెక్టరేట్లో కూడా ఇతని అధికారానికి లొంగి పనిచేయటం జరిగింది. పెనమలూరు నియోజకవర్గంలో అతను నివాసం ఉండే ప్రాంతం ఎక్కడా కూడా అతనికి అడ్రస్ ప్రూఫ్ కూడా లేకుండా ఓటు హక్కు ఎలా కల్పించారు? పెడన నియోజకవర్గంలో మంత్రిగా పనిచేసినప్పుడు అతని కింద పనిచేసిన రెవెన్యూ సిబ్బందిని కానీ పోలీస్ సిబ్బందిని కానీ ఇక్కడ అధికారులుగా ట్రాన్స్ఫర్ చేయించుకోవడం జరిగింది. ఉయ్యూరు సిఐ కానీ, మరి కంకిపాడు పెనమలూరు స్టేషన్లో ఎస్ఐలు కానీ, అలాగే రెవెన్యూ సిబ్బంది కానీ ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లైంట్లు పెట్టడం జరిగింది. అయినా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అక్కడ రాష్ట్ర ప్రభుత్వ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇక్కడ అధికారులతోటి ఎలక్షన్ ఏదో ఒక విధంగా అక్రమాలు చేసి గెలవాలనే ప్రయత్నంలో భాగంగా ఇదంతా కూడా కుట్రలు కుతంత్రాలు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి పెడన నుంచి పెనమలూరుకి మార్చగానే అతని ఫ్రస్ట్రేషన్ స్టార్ట్ అయింది. ఏం చేయాలో తెలవాల. అక్కడ సంపాదించిన అవినీతి సొమ్ముతో ఇక్కడ కార్యకర్తలను ఏదో ఒక విధంగా లొంగ తీసుకోవచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కొనేసి ఏదో ఒక విధంగా అక్రమాలు చేసి గెలవాలనే ప్రయత్నం మొదలుపెట్టాడు. ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ఎంతో పట్టుదలతో, ఎంత ఆశ చూపించినా ఆశపడకుండా తెలుగుదేశం పార్టీకి కష్టపడి పనిచేశారు. ఈరోజు అతని ఫ్రస్ట్రేషన్కి నాకు సీటు కొంత జాప్యం జరిగినప్పుడు బాణాసంచా కాల్చడం జరిగింది. సీటు ప్రకటించగానే స్వీట్లు పంచడం అంటే ఏంటి? ఇది ఒక మైండ్ గేమ్. మైండ్ గేమో లేకపోతే ఇతన్ని పిచ్చోడు అనాలో ఏంటో కూడా అర్థం కాని పరిస్థితి. విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెడతాం, విచ్చలవిడిగా మద్య ప్రవాహం చేయటం. దాదాపు డిసెంబర్ జనవరి నుంచి పెనమలూరు నియోజకవర్గంలో అధికార దుర్వినియోగం చేశాడు. కానీ ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపున బోడే ప్రసాద్ని గెలిపించాలనే ఒక పట్టుదలతో మొన్న జరిగిన ఎన్నికల్లో ఓటేయటం జరిగింది. ఓడిపోతున్నాను అని చెప్పి తెలిసి మైలవరం నుంచి కానీ, పెడన నుంచి కానీ, పటమటి నుంచి కానీ రౌడీ షీటర్లను వెంటబెట్టుకొని, అతని అనుచరులను వెంటబెట్టుకొని మొన్న కానూరులో కానీ పెనమలూరులో కానీ దౌర్జన్యాలకి దిగటం జరిగింది. కానూరులో ఒక నాయకుడు కులం పేరు పెట్టి కమ్మ కార్పొరేషన్ చైర్మన్ అంట, ఎవరైతే జోగి రమేష్ బంధువులో లేకపోతే ఆయన వర్గం ఉన్నారో వాళ్ళందరూ కూడా నా వైపు నిలబడితే ఈయన గారు నువ్వు ఏ కులానికి పుట్టావురా, ఏ కులానికి చేస్తున్నావు అంటే కులాలతో ఏం పని అంటే రెచ్చగొట్టే మాటలు, చెయ్యి చేసుకోవటం, బూతుల్లోకి వచ్చి పోలింగ్ బూతుల్లోకి వచ్చి భౌతికంగా దాడి చేయటం, అక్కడి నుంచి మళ్ళీ పోరంకి రావడం జరిగింది. ఇవన్నీ కూడా గమనిస్తానే ఉన్నాం. నువ్వు కానూరులో పెద్ద పిస్తావేం కాదు.
మైలవరం నుంచి నువ్వు తీసుకొచ్చిన రౌడీలు ఎవరైతే పాషా, అలాగే బట్టా అనిల్, పటమటి నుంచి కొత్తపల్లి రాజశేఖర్, గోగినేని ధనశేఖర్, నారగాని అశ్విన్, ఇంకా చాలా మంది రౌడీలు, చాలా మంది అనుచరులు పోలింగ్ స్టేషన్కి 200 మీటర్ల దూరంలో పర్మిషన్ లేని ఏ వ్యక్తిని అనుమతించకూడదు. అలాంటి నిబంధనలు ఉన్న సమయంలో పోలీసు వ్యవస్థ పెనమలూరు, ముఖ్యంగా పెనమలూరు పోలీస్ స్టేషన్లో ఉన్న సిబ్బంది కానీ సిఐ కానీ మొత్తం కూడా విఫలమయ్యారు. పోలింగ్లో దాదాపు గంటన్నర సమయం పోలింగ్ నిలిపివేశారు. పోరంకిలో తెలుగుదేశం పార్టీ బోడే ప్రసాద్కి వన్ సైడ్ ఎలక్షన్, కంచుకోట, తెలుగుదేశం పార్టీ కంచుకోట. ఏదో ఒక విధంగా అక్కడ ఓటర్ని భయపెట్టి పోలింగ్ స్టేషన్కి రాకుండా చేయాలనే ఆలోచనతోటి గేటు లోపలేమో పర్మిషన్ లేని వ్యక్తులతోటి గంటన్నర నిలబడ్డాడు. గేటు బయట సుమారుగా 100-150 మందితోటి రౌడీలను తీసుకొచ్చి పోలింగ్ స్టేషన్కి వచ్చే ఓటర్లందరినీ కూడా భయపడే విధంగా దాడులు చేయటం. నేను ఒకటే చెప్తా ఉన్నా, పోరంకిలో నా వెంట్రుక కూడా పీకలేవు నువ్వు. నిన్న కార్యకర్తల సమావేశం పెట్టి ఏదో గొప్పగా చెప్తున్నాడు, పోరంకినంట స్వాధీనపరుచుకున్నాడంట. ఇవేమీ రాజులు కాదు, సామ్రాజ్యాలు కాదు, నీ తరం కాదు కదా, నీ అప్ప తరం కూడా కాదు. పోరంకి ఓటర్లని ఒక గంట సేపు నువ్వు రాళ్ల దాడితోనో ఓటర్లని ఆపగలిగావేమో కానీ నా వైపు ఉన్న ఓటర్లని ఎవరిని కూడా నువ్వు ఏమీ తిప్పుకోలేకపోయావు. మహా అయితే ఒక 500-600 ఓట్లు చెడగట్టగలిగావు. కానీ నేను ఒకటే చెప్తా ఉన్నా, నువ్వు అనర్హుడివి. రేపు జూన్ 4వ తేదీ నాడు ప్రజలు నీ మీద అనర్హత వేటు అయిపోతా ఉన్నారు. భారీ ఎత్తున ఓటమి చెందబోతా ఉన్నావు. ఎవరైతే నీ అండ చూసుకొని పోరంకిలో అవ్వచ్చు, కానూరులో అవ్వచ్చు, మైలవరం అవ్వచ్చు, పెడన అవ్వచ్చు, అలాగే పోలీసు సిబ్బంది అవ్వచ్చు, గంటన్నర సేపు 150 మందిని 200 మీటర్ల దూరంలో ఉండాల్సిన సంబంధం లేని వ్యక్తుల్ని గేటుని బయట నిలబెట్టగలిగావంటే అది పోలీసు అండ చూసుకొని. నేను ఒకటే చెప్తా ఉన్నా, రేపు జూన్ 9వ తారీఖు chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. ఎవరైతే వాళ్ళకి సహకరించిన పోలీస్ అధికారులు ఉన్నారో, ఎంతటి వారైనా సరే, ఏ సిబ్బంది అయినా సరే, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. మేమేమో 200 మీటర్ల అవతల, వాళ్ళేమో గేటు ముందు. అంత దాడులు జరుగుతూ ఉంటే మా మీద 3 కేసులు పెట్టారు. పోరంకిని అంట ఆక్రమించుకున్నాడంట, స్వాధీనపరుచుకున్నాడంట. రేపు ఎన్నికల ఫలితాల తర్వాత మళ్ళీ ఇక్కడ అడ్రస్ ఉండవు, ప్యాకప్ చేసుకుంటావు. నువ్వు వలస పక్షివి. ఈరోజు నీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎవరైతే విర్రవీగారో వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో నేను హెచ్చరిస్తా ఉన్నా. రాజకీయాలు గెలవటం కోసం, ప్రజాసేవ చేయటం కోసం ఉపయోగించాలి తప్పితే భౌతికంగా దాడులు చేయటం కోసం ఉపయోగిస్తే మాత్రం ఎప్పుడూ అధికారం శాశ్వతం కాదు. వచ్చేది తెలుగుదేశం పార్టీ. తప్పకుండా ఎవరైతే నీ అనుచరులు ఉన్నారో, నిన్ను చూసి పెట్టరేగిపోయినా వాళ్ళందరికీ వడ్డీతో సహా చెల్లిస్తాం. నా మీద 3 కేసులు పెట్టినప్పుడు జోగి రమేష్ అనే వ్యక్తి ప్రత్యక్షంగా అక్కడ అల్లర్లో పాల్గొన్నప్పుడు అతని మీద ఒక కేసైనా పెట్టారా? వాళ్ళ కొడుకులు, వాళ్ళ బామ్మరుదులు, వాళ్ళ అల్లుళ్ళు, అసలు మైలవరంలో ఎవరైతే నీ తొత్తులున్నారో అందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నావు. పెనమలూరు నియోజకవర్గంలో సుమారుగా 80% మంది గ్రామాల్లో నీకు సిబ్బంది లేరు.
ఏదో ఒక విధంగా అక్రమాలు చేసో, లేకపోతే మాకు వచ్చే ఓటర్ని భయపెట్టో నువ్వు గెలవాలని చేసే ప్రయత్నం విఫలమైంది. chandrababu naidu గారి ఇంటిపైన దాడి చేసినందుకు నువ్వు మాట్లాడిన బూతులు గాని, నీ వెనకమాల వచ్చిన తొత్తులు నన్ను తిట్టిన బూతులు గాని, నేను ఏ రోజైనా జోగి రమేష్ మీద నోరు జారానా? అక్కడున్న సిబ్బంది బూతులు తిడతా ఉంటే అతని తొత్తులు సినిమా చూసినట్టు చూస్తా ఉన్నాడు. మహిళలను పట్టుకొని, బీసీలు పట్టుకొని అందరి పైన దాడులు. నీ ఎక్స్పైర్ డేట్ అయిపోయింది, గేమ్ ప్రారంభమవుతుంది రేపు జూన్ 4వ తారీఖు నాడు. ఏదైతే అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇంటిపైన దాడి, బాబు గారి ఇంటిపైన దాడికి చేశావో, ఇక్కడ మా కార్యకర్తల పైన దాడులు చేశావో, నీ రౌడీజం రేపు చూపించు. మేము మా కార్యకర్తల్ని అదుపులో పెట్టుకొని కంట్రోల్ చేసుకున్నాం కాబట్టి పోరంకి నుంచి నువ్వు బయటికి వెళ్ళావు. మేము కనుక ఒక్క మాట అని అంటే పోరంకి హై స్కూల్ పరిధిలోనే నిన్ను ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్పేవాడు. ఎంత కంట్రోల్ చేసామో అక్కడ ఉన్న సిబ్బందికి తెలుసు, పోలీసు శాఖకు కూడా తెలుసు. నేను ముఖ్యంగా చెప్తా ఉన్నా, పెనమలూరు సిఐ పూర్తిగా విఫలమయ్యాడు. పోరంకిలో 500-600 నుంచి 1000 ఓట్ల దాకా నష్టం కలగడానికి కారణం జోగి రమేష్, పెనమలూరు సిఐ. తప్పకుండా ఇతని మీద కంప్లైంట్ పెడతాం, చర్యలు తీసుకుంటాం. Thank you అండి.
సార్, పెనమలూరు నియోజకవర్గం ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండేది. మరి జోగి రమేష్ గారు వచ్చిన తర్వాత వాళ్ళ కుమారులు కావచ్చు, వాళ్ళ బామర్దులు కావచ్చు, వచ్చిన తర్వాత కల్లోలం సృష్టించడం కానీ ఎక్కువ వార్తలు ఎక్కువ ఎక్కడం జరుగుతుంది.
20 సంవత్సరాల చరిత్రలో నాకు తెలిసి, నేను ప్రత్యక్షంగా ఎన్నికల్లో చిన్నప్పటి నుంచి ఉన్నాను, ప్రత్యక్షంగా ఎన్నికల్లో ఏ రోజు కూడా పోరంకిలో కానీ పెనమలూరు నియోజకవర్గంలో కానీ ఎక్కడ ఘర్షణ వాతావరణం లేదు. అలాంటిది పోలీసుల వైఫల్యం వలన నేను పోలీసు శాఖ కూడా చెప్పా, మీరు అతన్ని అక్కడి నుంచి పంపిస్తారా లేకపోతే మేమే వెళ్ళి అక్కడి నుంచి పంపించుకోవాలా అని చెప్పి పదే పదే హెచ్చరించాం. అయినా కానీ పోలీస్ సిబ్బంది అతన్ని అక్కడి నుంచి పంపించలేకపోయారు. చివరిగా మా వాళ్ళు కార్యకర్తలు ముందుకెళ్ళి వెంట పడితే కానీ ఆ బూత్ దగ్గర నుంచి క్లియర్ చేసి సుమారుగా 5 గంటల నుంచి 6 గంటల దాకా అప్పటికి జరగాల్సిన నష్టం జరిగింది. ధనం పోరంకిలో ఎవరైతే ఓట్లు రాలేకపోయారో వాళ్ళందరూ కూడా దాదాపు ఆ ఘర్షణ వాతావరణం, ఆ రాళ్ల వర్షం చూసి వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. అయినా నేను ఇప్పుడు చెప్తా ఉన్నా, నువ్వు ఒక 1000 ఓట్లు మెజార్టీ తగ్గించగలిగావేమో కానీ నీ భారీ భారీ ఓటమి నుంచి మాత్రం తప్పించుకోలేవు.
పెనమలూరులో వరుసగా టీడీపీ కార్యకర్తల మీద డైరెక్ట్గా దాడులు జరుగుతున్నాయి. గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఉంది.
ఈ రోజు కూడా నా పక్కనున్న కార్యకర్తలకి ఈ కానూరులో పిస్తా అని చెప్పుకునే ఈ వ్యక్తి వాట్సాప్ కాల్ చేసి బెదిరింపులు చేస్తా ఉన్నాడు. చూస్తాం ఇంకెన్ని రోజులు చేస్తాడో చూస్తాను. ఎక్కడైనా కనుక దాడి జరిగినట్టయితే చూపిస్తాం మా తడాకా ఏంటో. ఊళ్ళే ఫోన్ చేసి బెదిరింపులకి పాల్పడటమో బెదిరించడమో కాదు, ఏంటో అడ్రస్లు అడుగుతా ఉన్నాడంట కార్యకర్తలే, ఎక్కడుంటున్నాడు ఏంటని అడ్రస్లు చెప్తున్నారు వీళ్ళు, దమ్ముంటే రా అని చెప్పి. ఏ అడ్రస్లు తెలుసుకుని ఏం పీకుతా నీకు? రేపు 4వ తారీఖు కార్పొరేషన్ చైర్మన్ కూడా పీకేస్తారు. ఒంటిలో మదం ఉండటం కాదు, బుర్రలో ఆలోచన ఉండాలి, సంస్కారం ఉండాలి. ఏ నువ్వే పార్టీకి పనిచేసా మొన్నటిదాకా? సారథి గారు వైసీపీలో ఉన్నప్పుడు ఏ పార్టీకి పనిచేశా? ఆ పార్టీలో ఉండి ఏ కులం ఇవాళ నువ్వే కులానికి చైర్మన్వి, ఏ కులాన్ని పుట్టావని చెప్పి వాళ్ళని అడుగుతా ఉన్నా. కులాల గురించి ఎందుకు అసలుకి? ఎవరు మంచి చేస్తే వాళ్ళు ఏమంటుంటారు కార్యకర్తలు, ఎవరు మంచి చేస్తే వాళ్ళు ఏమంటుంటారు ప్రజలు. అంటే జోగి రమేష్ నుంచి ఉంటే జోగి రమేష్ కులమంతా జోగి రమేష్కి వేయాలా? నువ్వు ఎంత నీచుడు అయినా ఈరోజు చెప్తా ఉన్న నియోజకవర్గంలో జోగి రమేష్ అనుకుంటున్నాడు కానీ స్వయాన ఆయన బంధువులు ఆయన కమ్యూనిటీలో కూడా అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, తెలుగుదేశం పార్టీకే ఓట్లు వేశారు. ఏదో బంధుత్వం మాయ మాటలో మాయ కబుర్లో చెప్పినంత మాత్రాన ఎవరైనా ఒకళ్ళిద్దరు ఏమైనా పోయారేమో కానీ 60-70% మంది తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారు. దీంట్లో ఎటువంటి అనుమానాలు లేవు.
సార్, ఎవరికి ఎవరు వాట్సాప్ కాల్ చేసి బెదిరిస్తున్నారు?
ఈయన ఉన్నాడు, ఈ మురళీ గారికి ఇది వాట్సాప్ కాలం చూపిస్తాను. ఇది ఉన్నాయి
ఎవరంటే దేవుడు.
దేవభక్తుని చక్రవర్తి. ఏం పని నేను నా బూత్లోనేమో
అసుబాయ్ చక్కెర.
ఏమన్నాడండి బూత్లో? ఏం తిట్టాడు మిమ్మల్ని?
నా కొడక నీకు ఇక్కడ పని
నా కొడక ఏంటి ఆడికేం పని? ఆడేవాడు అసలు అడగటానికి? ఏదైనా ఉంటే పోలీస్ ఆఫీసర్ అడగాలి, పోలింగ్ సిబ్బంది బయటికి పంపించాలి.
ఆ రోజు బూతులు తిట్టి మొదలెట్టింది కూడా అతనే.
అతనే
రిపోర్టర్ల మీద కూడా దాడి చేస్తున్నారు.
10 మంది మీద, TV5 విలేకరి రాజా మీద, ఎవడి ఈ కొత్తపల్లి రాజశేఖర్, ధనశేఖర్, పోలీస్ సిబ్బందికి తెలవదా వీళ్ళు బయట నుంచి వచ్చిన రౌడీలని? వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళ పార్టీకి పనిచేసుకోవడం చేత కదా. కల్లూరు నియోజకవర్గంలో ఏం పని వీళ్ళకి? ఆర్కేకి నువ్వే కులానికి పుట్టావురా? ఎవడికి చేస్తున్నావురా? రామకృష్ణ, మాధు రామకృష్ణ ఏం మాట్లాడినాయి? మేము అనొచ్చుగా చక్రవర్తిని.
అలాగే
ఇగో ఇతనేమో ఇంటి అడ్రస్ అడుగుతా ఉన్నాడు. అందుకే వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చింది. నా అడ్రస్ తీసుకో అని చెప్పాడు. ఏం పీకుతావు పీక్కోరా అన్నాడు.
కానూరు కెనడీ స్కూల్లో 30వ నెంబర్ బూత్లో అక్కడ పడవల కృష్ణమూర్తి అని ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు. వాడు వచ్చేసి ఆ ఓటర్స్ని లైన్లోకి వెళ్ళి ఆడవాళ్ళని తాకటం, ఆడవాళ్ళని భయభ్రాంతులు చేయటం, అట్లా చేసి ఓటు దేనికి వేస్తున్నారమ్మా మీరు, ఇటండి ఇటండి అని చెప్పి గద్దించి అడగటం జరిగింది. జరిగినప్పుడే మేము ఇన్వాల్వ్ అయ్యాం. ఏంటంటే నీకేం పని ఇక్కడ, నీ పాస్ ఉంటే చూపించమన్నాం. అంటున్నాడు. ఆ రమేష్ అనే ఎస్ఐ వచ్చాడు. మీకెందుకంటే మీ పాస్ ఉందా అన్నాడు. నేను ఏజెంట్ని, ఇదిగో పాస్ అని చూపించా. అతను ముందు బయటకు తీసుకెళ్ళండి అన్న. అక్కడి నుంచి 4 అడుగులు తీసుకెళ్ళిన తర్వాత వాడు సిపి ఎలక్షన్ ఏజెంట్ అంట వైసీపీ తరఫున ఎవరికో ఫోన్ చేశాడు. వాడు కారు వేసుకుని లోపలికి వచ్చాడు. వాడిని ఏమి అనలా. ఆ తర్వాత ఇంకొక 20 మందిని ఎవరో ఫోన్ చేశాడు, చక్రవర్తి తీసుకొచ్చాడు 20-25 మందిని.
చాలా భయభ్రాంతులు చేశారు లోపల. మేము ఎక్కడా కూడా మా ఓటింగ్ ఉంది కాబట్టి మేము ఎక్కడా కూడా వాళ్ళని అనటం కానీ నిందించడం కానీ ఏమీ చేయలేదు.
ఏదైనా జరిగితే ఓటింగ్ శాతం నష్టపోతుందని చెప్పి మేము కూర్చున్నాం కానీ చేతకాక కాదు. అక్కడ మొత్తం కానూరు, పోరంకి మొత్తం పక్కా టీడీపీకి పక్కాగా ఓటింగ్ జరుగుతుంది. వన్ సైడ్ ఎలక్షన్ జరుగుతూ ఉంది. అక్కడ ఘర్షణ వాతావరణం జరిగితే మేము నష్టపోతామని చెప్పి ఎక్కడికక్కడికి ఆవేశాన్ని అణుచుకొని కార్యకర్తలందరూ కూడా పనిచేశారు.
సరే, ఈ ఘటన మీద ఎన్నికల సంఘానికి ఏమైనా ఫిర్యాదు చేశారా? ఎన్నికల సంఘం చర్యలు తీసుకుంటుంది కదా.
కేసులు పెట్టాం, కంప్లైంట్లు పెట్టాం. ఎక్కడా కూడా ఏమైతే ఇప్పుడు కాదు, ఎన్నికల ముందు నుంచే పెట్టాం. పెడనలో మంత్రిగా ఒక జిల్లాలో పనిచేసిన వ్యక్తి అదే జిల్లాలో అదే మంత్రి పెడనలో పోటీ చేసిన పనిచేసిన వ్యక్తి కింద పనిచేసిన అధికారులు పెనమలూరు నియోజకవర్గంలో ఈ అభ్యర్థి పోటీ చేస్తే ఈ అభ్యర్థి కింద ఎలా పనిచేస్తారు?
మొత్తం ఎన్ని కేసులు కట్టారు సార్ మీ మీద కానీ కార్యకర్తల మీద?
నా మీద ఇప్పుడు 3 కేసులు కట్టారు. కార్యకర్తల మీద కానీ నా మీద కానీ 3 కేసులు కట్టారు.
కానూరులో పత్తిపాటి రామారావు అనే వ్యక్తి మీద కుర్చీలు ఎరక్కొట్టి మీద పడి కుర్చీలతో కొట్టి కింద పడేస్తాను నేను. అతను సాంబయ్య అని, అతను ఇంటి పేరేంటి? పసుపులేటి సాంబయ్య, కానూరులో. అతను 32వ నెంబర్ బూత్లో కూర్చున్నాడు ఏజెంట్గా. అతను బయటకు వచ్చి కొట్టాల్సిన పని ఏంటి?
నిన్న ఒక మార్వాడి, నేను ఊర్లో పరామర్శించడానికి వెళ్తే అక్కడ టీ కొట్టు ఉంది. అతనికి ఫోన్ చేసి నీకేం పనిరా, వ్యాపారం చేసుకునేవాడి నీకెందుకు, నువ్వెందుకు వెళ్ళావురా అంటే ఎవరు రాకూడదా, స్వేచ్ఛ లేదా, ఇది నీ అప్ప సొత్తా, ఇది కానూరు నీ జాగీరా.
బానిసత్వం అనేది ఎప్పుడో పోయింది. ఇవాళ కూడా మాకిందే పనిచేయాలి, 35 ఏళ్ళ పాటు మాకిందే పనిచేశారనుకుంటే కుదరదు. ప్రతి ఒక్కళ్ళకి ఇండివిజువాలిటీ స్వాతంత్రం వచ్చింది. ప్రతి ఓటరు కూడా నా ఇష్ట ప్రకారం ఓటేసుకుంటా, ఎవరైతే సంక్షేమ పథకాలు కానీ ఎవరైతే డెవలప్మెంట్ చూపిస్తున్నారు కానీ అట్లా ఉన్న వాళ్ళకే ఓటేస్తున్నారు. దానిలో chandrababu naidu గారి పేరు ఉంది కాబట్టి ఆయన ఓటేస్తున్నారు అందరూ.
సార్, వైసీపీకి అనుకూలంగా ఉండే పోలీస్ అధికారుల్ని ఈసీ అనేది బదిలీ చేయడం జరిగింది. అండ్ పెనమలూరు నియోజకవర్గం పెనమలూరు సిఐకి అన్న ఈసీ కంప్లైంట్ ఇచ్చారు.
ఇంకా ఎన్నికల రోజున ఇంకేమి చర్యలు తీసుకుంటారు? ఎన్నికల రోజున పూర్తిగా వైఫల్యం చెందాడు. ఏసీపీకి చెప్పాము, ఏసీపీ కంట్రోల్ చేయలేకపోయాడు.
Okay sir.
అంతా అయిపోయినాక ఎస్పీ వచ్చినాక 5 గంటలకు 6 గంటలకు పోలింగ్ మూసినాక ఎస్పీ అక్కడికి వచ్చి అంతా స్వాధీనంలోనే ఉంది, అంతా కంట్రోల్లోనే ఉందని ప్రకటించాడు.
కూటమి ఎన్ని సీట్లతో గెలవబోతుంది?
అధికారం చేపడుతున్నాం. నేనేమి సర్వేలు ఇవన్నీ కాదు, అధికారం అయితే 100కి 100% అధికారం వస్తూ ఉంది. ఇన్ని సీట్లని నేను ఎలా చెప్పగలను? అయితే వన్ సైడ్ ఎలక్షన్ అయితే జరిగింది.
Okay sir.